నన్ను బలపరచు క్రీస్తునందే నేను సమస్తము చెయ్యగలను. Christos, the anointing which comes in me, ఆ అభిషేకం నాలో ఉన్న వానిని బలపరుస్తున్నందున, ఒరిజినల్ నన్ను బలపరుస్తున్నందున. Only Holy Spirit can empower your spirit, the very you. నిన్ను బలపరచు వారు ఒకరే, పరిశుద్ధాత్ముడే. నీవు అనే ఆ ఆత్మను బలపరచు వారు పరిశుద్ధాత్ముడే. ఆయన యందు నేను సమస్తము చేయగలను. Because to be like God, He created me. So I sit here and I speak, it will happen there. నేను ఇక్కడ ఉండేది పలికినది అక్కడ నెరవేరుతుంది. కారణం, ఆయన ఏ లెవెల్లో నేను ఉండుటకు నన్ను సృష్టించెనో ఆ లెవెల్లోనికి నేను తిరిగి వస్తాను.